రాష్ట్ర అవతరణ వేడుకల వేళ ఆవిష్కరించనున్న అధికారిక చిహ్నం, రాష్ట్ర గీతం రూపకల్పన చివరి దశకు చేరుకున్నాయి. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరుసగా సమీక్షలు నిర్వహించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉర్రూతలూగించిన అందెశ్రీ గీతం జయ జయ హే తెలంగాణను ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర గీతంగా ప్రకటించగా ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి స్వరకల్పన చేశారు. రాష్ట్ర గీతం రూపకల్పన తుది దశకు చేరుకున్న నేపథ్యంలో అందెశ్రీ, కీరవాణితో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka సమావేశమయ్యారు. ఈ భేటీలో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ప్రొఫెసర్ కోదండరాం, వేం నరేందర్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, పలువురు గాయకులు పాల్గొన్నారు. మరోవైపు రాష్ట్ర అధికారిక చిహ్నం తుదిరూపు సిద్ధమైంది. పోరాటం, త్యాగాల్ని ప్రతిబింబించేలా చిహ్నం ఉంటుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కళాకారుడు రుద్ర రాజేశం రూపొందించిన చిహ్నంపై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సమీక్ష నిర్వహించారు. కొత్త చిహ్నం కోసం పన్నెండు నమూనాలు తయారు చేయించారు. దీనిపై ఇటీవల సీపీఐ, సీపీఎం నేతలతో పాటు ఉద్యమకారులు, పార్టీ నేతలు, కొందరు అధికారులతో సీఎం చర్చించారు. రెండు రోజుల క్రితం రుద్ర రాజేశంతో చర్చించిన సీఎం కొన్ని మార్పులను సూచించగా తుది రూపును ఖరారు చేసినట్లు తెలిసింది. జూన్ రెండున రాష్ట్ర అవతరణ వేడుకల్లో ఈ చిహ్నాన్ని, రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించనున్నారు.